రాజధాని అమరావతి పనులు పునః ప్రారంభమవుతున్నటువంటి వేళ ఇందుకు ఎంతగానో ఉపకరించే భారీ బ్రిడ్జి సిద్ధమైంది. కృష్ణానదిపై మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల పొడవుతో నిర్మించినటువంటి ఈ బ్రిడ్జిని అధికారులు అందుబాటులోకి తీసుకువస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తే కనుక కృష్ణానదిపై నిర్మించినటువంటి ఈ భారీ బ్రిడ్జి పైన ఉన్నాము. మొత్తం ఆరు వరుసలుగా నిర్మించినటువంటి ఈ భారీ బ్రిడ్జిని రెండు మార్గాలుగా నిర్మించడం జరిగింది. ఒకవైపు వెళ్లే వాహనాలు, మరోవైపు వచ్చే వాహనాలు ఎక్కడా కూడా ఎలాంటి ప్రమాదాలకు ఆస్కారం ఇవ్వకుండా చాలా వేగంగా, సురక్షితంగా ఇది నదిని దాటి అమరావతిలోకి అడుగుపెట్టే విధంగా దీనిని నిర్మించడం జరిగింది. ఇటు సూచికలు కావచ్చు, అదేవిధంగా డివైడర్లు, అదేవిధంగా లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి సభకు వచ్చేటువంటి వారందరినీ కూడా ఇదే మార్గం మీదుగానే లోపలికి అనుమతించనున్నారు. బ్రిడ్జి ఎక్కినటువంటి వారందరూ కూడా ఒక ఐదు నిమిషాల వ్యవధిలోనే కృష్ణానదిని దాటేసి అమరావతిలోకి అడుగు పెట్టవచ్చును. వెంకటపాలెం వరకు ఉన్నటువంటి ఈ బ్రిడ్జి ఇటు అమరావతిని అనుసంధానిస్తుంది. విజయవాడకు మీదుగా వచ్చి అక్కడ ట్రాఫిక్ వల్ల ఇబ్బందులు పడకుండా నేరుగా అమరావతిలోకి అడుగుపెట్టే విధంగా ఈ వంతెన అనేది ఎంతోగానో ఉపకరిస్తుంది. హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వారు, అదేవిధంగా ఇటు మైలవరం, నందిగామ, జగ్గాపేట తదితర నియోజకవర్గాల నుంచి రాజధానికి వచ్చేటువంటి వారందరికీ కూడా గొల్లపూడి వద్ద నుంచే ఈ బ్రిడ్జి పైన ఎక్కి అమరావతిలోకి ఐదు నిమిషాల వ్యవధిలోనే వెళ్ళ చేరుకునేలా దీన్ని నిర్మించారు. అదేవిధంగా ఇటు ఉభయ గోదావరి జిల్లాలు, శ్రీకాకుళం, విశాఖపట్నం తదితర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారందరూ కూడా విజయవాడలోకి వెళ్లకుండానే గన్నవరం సమీపంలో చిన్నవుటపల్లి వద్ద ఈ బైపాస్ను ఎక్కేసి అక్కడి నుంచి నేరుగా ఈ అమరావతి వెళ్లేందుకు గాను ఈ బా ఈ బ్రిడ్జి మీద సెక్రటరియట్కు, అలాగే హైకోర్టు తదితర ఉన్నతాధికారుల కార్యాలయాన్ని కూడా చేరుకునే విధంగా దీన్ని నిర్మించడం జరిగింది. మనం చూస్తే కనుక ఇక్కడ ఈ బ్రిడ్జి ఎండింగ్ ప్రాంతం వద్ద ఉన్నాము. ఈ ఎండింగ్ వద్ద రాజధానిలో అడుగు పెట్టగానే ఇక్కడ వెంకటపాలెంలో నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ నుంచే రాజధానిలోకి వెళ్లేందుకు సర్వీస్ రోడ్లను బ్రిడ్జి ఆనుకొని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూడవచ్చు సర్వీస్ రోడ్డు నుంచి సీడ్ యాక్సిస్ రోడ్డు ప్రస్తుతం చూడవచ్చు, చాలా అందంగా తీర్చిదిద్దడం జరిగింది. తొమ్మిది వరుసలుగా నిర్మించినటువంటి సీడ్ యాక్సిస్ రోడ్డు మీదుగా ఈ బ్రిడ్జ్ మీద నుంచి వచ్చిన వారందరూ కూడా ఇక్కడ ఇక్కడ నుంచి రాజధానిలోకి వెళ్తారు. ప్రస్తుతం చూస్తే కనుక ఈ ప్రాంతం ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో ఇదంతా కూడా రాజధానిలో ఇప్పుడు నిర్మాణాలు తిరిగి పునః ప్రారంభమయ్యేటువంటి ప్రాంతం ఇది. సీడ్ యాక్సిస్ రోడ్డు మీదుగా ఈ మార్గం మీద నుంచే ఇటు సెక్రటేరియట్ కావచ్చు, హైకోర్టు, అలాగే మినిస్టరు, అలాగే ఎమ్మెల్యే నివాస ప్రాంగణాలు తదితర అధికారిక కార్యకలాపాలు జరిగేటువంటి అన్ని కార్యాలయాల వైపు కూడా ఈ మార్గం మీదుగా వెళ్లాల్సి ఉంటుంది. ప్రధానమంత్రి ఇక్కడ రాజధాని నిర్మాణాన్ని పునః ప్రారంభం చేసేటువంటి ప్రాంతం కూడా ఇక్కడ సమీపంలోనే ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళేటటువంటి వారందరూ కూడా రాజధానిలో సెక్రటరియట్లు కావచ్చు, హైకోర్టు తదితర కార్యాలయాల్లో పనులు చూసుకొని వారు తిరిగి చాలా వేగంగా వారు వెళ్లేందుకు గాను ఈ బ్రిడ్జి ఎంతగానో ఉపకరిస్తుంది.
ఇంతకుముందు అమరావతి వెళ్ళాలంటే మేము విజయవాడ మీదుగా వెళ్ళాల్సి ఉండే, దాన్ని మాకు గంట గంటన్నర టైం పడుతుంది. వాళ్ళు మళ్ళీ ఆ ట్రాఫిక్ జామ్లో ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మీకు ఇక్కడ సిక్స్ లేన్ గొల్లపూడి నుంచి అమరావతి రాజధానికి ఇది ఏర్పాటైన తర్వాత మాకంతా పా ఇరవై నిమిషాల జర్నీ చక్కగా చాలా బాగుంది. మేము గొల్లపూడి ముందే ఎక్కుతాము, గుంటుపల్లి గొల్లపూడి మధ్యలో బ్రిడ్జ్ ఎక్కుతాము. ఇది మాకు చాలా సౌకర్యవంతంగా ఉంది. ఐదు నిమిషాల లోపులో దాటుతామండి. త్రీ కిలోమీటర్స్ వస్తే కార్ అయితే ఐదు నిమిషాల లోపు, బైక్ అయినా కానీ. మామూలుగా అయితే మాకు చుట్టూ తిరిగి రావడానికి గంటన్నర టైం పడుతుందండి. కంచికచర్ల నుంచి గంటన్నర టైం పడుతుంది. అదే ఇప్పుడు మాకు మామూలుగా అంతా కలిపి కూడా ముప్పై ముప్పై ఐదు నిమిషాలు మేము అమరావతి రాజధానికి చేరుకుంటాం కంచికచర్ల నుంచి.
ఇదివరకు రాజధానిలోకి వెళ్ళాలంటే Vijayawada bridge మీదగా వెళ్ళాల్సి వచ్చేది, ప్రకాశం బ్రిడ్జి మీద. ఇప్పుడు ఈ బ్రిడ్జి వల్ల మాకు అసలు మాకు బాగా ఉందండి, వెడల్పుగా ఉంది, సిక్స్ లైన్ బ్రహ్మాండంగా ఉందండి. ఇంత ఎప్పుడు చూడలేదండి ఇటువంటి బ్రిడ్జి. మాకు బాగా కన్వీనియంట్గా ఉంటుందండి. మేము ఇప్పుడు జగ్గయ్యపేట కానీ నందిగాం కానీ మొత్తం ఇటు రావాలంటే చాలా దగ్గరగా ఉంటుంది, రాజధానిలోకి వెళ్ళటానికి బాగుంటుందండి.
చిన్నవటపల్లి గన్నవరం దగ్గర ఎక్కుతామండి. ఇది అవుటర్ రింగ్. అమరావతిలోకి వచ్చేస్తాం, అర్ధ గంటలోకి వచ్చేస్తాము. అమరావతి కూడా బాగా డెవలప్ అవడానికి మెయిన్ ఈ బ్రిడ్జి మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు విజయవాడ తిరగాలంటే ట్రాఫిక్ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇటంతే ఇప్పుడు ఇక్కడ గుంటుపల్లి గొల్లపూడి దగ్గర ఎక్కితే ఐదు నిమిషాల పని, లేదా అవుటపల్లి దగ్గర అయితే అర్ధ గంటలో వచ్చేస్తాం. చాలా పెద్దదండి బ్రిడ్జి కూడా, ఎంత భారీ వాహనాలు వచ్చినా కూడా పర్వాలేదు. ప్రయాణం అసలు చాలా ఈజీగా ఉన్నది, అసలు ఏం ట్రాఫిక్ లేదు.
బ్రిడ్జ్ కట్టడం వల్ల చాలా టైం సేవింగ్ అవుతుంది. ఈవెన్ పనులు కూడా చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. ఎందుకంటే మనకి ఇక్కడ గ్రావెల్ ఉంటుంది ఇటు పక్క, మనకి ఈ గొల్లపూడి సైడు, ఇటు కృష్ణానదికి ఒడ్డున సైడ్ ఆ గ్రావెల్ అంతా తోలాలన్నా కూడా ఇదివరకు చాలా దూరం తిరగాల్సి వచ్చేది. సో ఇప్పుడు ఏమైందంటే మనకి అదంతా time saving and even work process కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకి ఈ బ్రిడ్జ్ యాక్సెస్ కూడా చాలా ఎక్కువ మంది యూజ్ చేస్తారు. ఎందుకంటే హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళంతా మనకి విజయవాడ వెళ్ళి వెళ్ళాలంటే చాలా ట్రాఫిక్ అది. అదే మనకి ఈ రోడ్ యాక్సెస్ ఉంది కాబట్టి ఇప్పుడు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతారు. ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు కేసరపల్లి దగ్గర అక్కడ అటు నుంచి వచ్చినా కూడా మనకి చాలా టైం సేవింగ్ అవుతుంది. సో ఇది వన్ ఆఫ్ the major అనుకోవచ్చు మనకి ఈ బ్రిడ్జ్ కట్టడం వల్ల. అండ్ వన్ మోర్ ఏంటంటే మనకి అక్కడ ఐకాన్ బ్రిడ్జ్ కూడా అయిపోతే త్వరగా అది కూడా ఇంకా యూస్ఫుల్ అయింది మాకు.
ప్రధానమంత్రి చేతుల మీదుగా ఈ పనులు ప్రారంభించిన తదుపరి ఇదే మార్గం మీదుగానే భారీ వాహనాలు కూడా అనుమతించనున్నారు. ఈ సామాగ్రిని సత్వరము తీసుకుపోవడం ద్వారా చాలా శరవేగంగా అమరావతి రాజధాని నిర్మాణానికి ఈ బ్రిడ్జి ఎంతగానో ఉపకరిస్తుంది. కెమెరామెన్ కోటేశ్వరరావుతో కలిసి వెంకటరమణ, ఈటీవీ న్యూస్, అమరావతి.